మిత్రులారా, సోదరులారా, ఈ కథలో నీతి ఏమిటంటే, ఆకలిగా ఉన్నది అన్నం పెట్టు మని మనల్ని ఎవరైనా అడిగితే తప్పకుండా వాళ్లకి కడుపు నిండుగా భోజనం పెట్టేయండి. డబ్బు కన్నా అన్నదానం చాలా గొప్పది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
శివపురం అనే రాజ్యం. ఆ రాజ్యం చివరిలో ఒక అడవి. ఆ అడవిలో గలధర అనే బ్రాహ్మణుడు చిన్న ఒక పాక ఏర్పాటు చేసుకుని అందులో ఉండేవాడు. ఆ అడవి మార్గాన వెళ్లేవాళ్లు తిండిలేక అలిసిపోయినా, బాగా ప్రొద్దుపోయినా ఆ బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళి సేదతీరి భోజనం చేసిన తర్వాత బయల్దేరి వెళ్లేవారు. ఆ బ్రాహ్మణుడి ఇంటికి వచ్చిన అతిథులను చేరదీసి కడుపు నిండుగా భోజనం పెట్టి పంపించేవాడు. ఒకవేళ ఇంటికి ఎవరూ రాకపోతే వీధి వెంట పోయేవారిని పిలిచి అన్నం పెట్టేవాడు. ఇలా చాలా కాలం జరిగాక ఒకనాడు ఆయనకు అన్నదానం వల్ల వచ్చే పుణ్యం ఎలాంటిదో తెలుసుకోవాలని బుద్ధి పుట్టింది. ఎవళ్లనడిగినా చెప్పలేకపోయారు.
ఒకరోజు ఆ బ్రాహ్మణుడు బయల్దేరి వెళ్ళి భూధర అనే మహర్షిని కలిశాడు. ఆయన ఎలాంటివాడంటే వేదాలు, మంత్రాలు, శాస్త్రాలు బాగా తెలిసినవాడు. అతని కూడా అన్నదాన మహిమ గురించి తెలియదు. అయినా అతను గలాధర బ్రాహ్మణుడితో ఇలా అంటాడు.
నాకు తెలిసినంత నీకు చెబుతున్నాను. అన్నదానం మహిమ చాలా గొప్పది. దానిని వర్ణించాలంటే తల్లిమాత కాశీ అన్నపూర్ణకు తప్ప ఇతరులకు సాధ్యం కాదు. కోవాలని ఉంటే స్వయంగా అన్నపూర్ణా దేవినడిగి తెలుసుకోండి. అన్నపూర్ణ అంటే కాశీ ఈశ్వరుని భార్య అనగా పార్వతీదేవనమాట. ఆవిడ కూడా అన్నదానమంటే ఎంతో ఆసక్తి.
బ్రాహ్మణుడు అక్కడ్నుంచి బయల్దేరి దట్టమైన అడవిలోపల ఉన్న గృహలోకి వెళ్ళి శరీరాన్ని వేరుచేసి పార్వతీదేవి గురించి గాఢంగా తపస్సు చేస్తాడు. తపస్సు చేస్తున్న ధ్వని గృహలోనుంచి బయటికి వెళ్ళి ఆకాశమార్గాన ప్రయాణించి శివుడు పార్వతికి వినపడుతుంది. ఆ ధ్వని విన్న పార్వతి వెంటనే అక్కడ్నుంచి మాయమయ్యి ఆ బ్రాహ్మణుడు ముందు ప్రత్యక్షమవుతుంది.
నాయనా గలధరా, నీ కఠోర తపస్సు మెచ్చి నేను నీకు దర్శనం కలిగించాను. ఇప్పుడు నీకు ఏం వరం కావాలో కోరుకో నాయనా.
తల్లి, నీ దర్శనం కలగడమే నాకు గొప్ప వరం. తల్లి, నాకు బంగారం, వజ్రాలు, మేడలు, పల్లకి మీద ఊరేగడం, ఈ రాజ్యాన్ని ఏలడం ఇటువంటి ఏమి కోరికలు లేవు.
కానీ అన్నదాన మహిమ ఎటువంటిదో తెలుసుకోవాలని నేను మిమ్మల్ని గురించి కఠోర తపస్సు చేశాను. ఇక అన్నదాన మహిమ సంగతి మీరే చెప్పాలి గాని ఇతరుల వల్ల సాధ్యం కాదు.
నీకు అన్నదాన మహిమ తెలియాలి అంటే నేను చెప్పడం కాదు, అది నీవు తెలుసుకునే ఉపాయం మాత్రం చెప్తాను విను. హిమపర్వతం దగ్గర హేమవతుమని ఒక పట్టం ఉంది. ఆ పట్నాన్ని ఏలుతున్న రాజుకి పిల్లల్లేరు. నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన కొడుకు పుట్టాలని దీవించు. ఆ రాజు సంతోషించి నీకేం కావాలని అడుగుతాడు. అప్పుడు నీవు, నాకు పెద్ద కోరికేమీ లేదు, నీ కుమారుడు పుట్టిన తక్షణమే ఆ పిల్లవాడిని నేను చూడాలి. ఆ సమయంలో పిల్లవాడు దగ్గర రాజా నువ్వు మరియు రాణి కూడా ఉండకూడదు అని చెప్పు, అంతే కదా అని రాజు అందుకు ఒప్పుకుంటాడు. ఆ పిల్లవాడు పుట్టడంతోనే ఏకాంతంగా వాణ్ణి అన్నదానం వల్ల కలిగే పుణ్యం ఏమిట్రా అబ్బాయి అని అడిగి తెలుసుకో.
మాత అన్నపూర్ణాదేవి ఆ బ్రాహ్మణుడితో ఆ విధంగా చెప్పి అక్కడ్నుంచి అదృశ్యమైపోతుంది. ఆ బ్రాహ్మణుడు కూడా తన అసలు రూపాన్ని ధరించి
ఆ బ్రాహ్మణుడు అక్కడ నుంచి హేమవతానికి బయల్దేరి వెళ్తాడు. దారిలో ఒక అడవి ఎదురుపడుతుంది. అందులోంచి ప్రవేశించి నడిచి వెళ్తూ ఉంటాడు. దారి తప్పిపోతాడు. ఎటుపోవాలో తెలియక చెట్టు కింద నిలబడిపోతాడు. అంతలో ఒక బోయవాడు అటు వెళుతూ చెట్టు కింద నిలబడి ఉన్న బ్రాహ్మణుని అవస్థను చూసి, స్వామీ, మీరు దారి తప్పినట్లున్నారు, ఏ ఊరికి వెళ్ళాలి అని ఆత్రంగా అడిగాడు.
నాయనా, నేను చాలా దూరం నుంచి వస్తున్నాను. హేమవత పర్వతం దగ్గరికి పోవాలి. దారి తప్పిపోయినట్టు ఉన్నాను. ఎటు వెళ్ళాలో తెలియక ఈ చెట్టు కింద నిలబడ్డాను. నీకు దారి తెలిస్తే కాస్త చెప్తావా? యాంది స్వామి, మీరా దారి తప్పి చాలా దూరం వచ్చేశారు. సాయంత్రం అయిపోయింది. సింహాలు, పులులు, ఇంకా హాని కలిగించే క్రూరమైన మృగాలు ఉన్న అడవి ఇదే. రాత్రి ప్రయాణం చేయడం మీకు మంచిది కాదు స్వామి. ఈ రాత్రి మీరు ఆగిపోండి. పొద్దున్నే మీకు నేను దారి చూపిస్తాను.
ఆ బ్రాహ్మణుడు రాత్రికి అక్కడే ఉండిపోవటానికి ఒప్పుకోగానే ఆ బోయవాడు తన గుడిసె దగ్గరికి తీసుకువెళ్ళాడు. బోయవాడు తన ఇంటికి అతిథిగా వచ్చిన ఆ బ్రాహ్మణుడుకు భోజనం ఏం పెడితే బాగుంటుందని ఆలోచించాడు. అనపకాయలు, కందికాయలు, పెసరకాయలు కావలసిన ఉన్నాయిగాని వాటిని ఉడికేసుకునేదానికి వాడి వద్ద కొత్త కుండ లేకపోయింది. తన దగ్గరున్న పాత కుండలు ఉడికేసి పెడితే ఆయన తినడు ఎలాగా మరి అని ఆలోచించాడు.
వెంటనే ఆ బ్రాహ్మణుడు తెలుసుకుని, నాయనా, నాకేమీ వద్దు, నువ్వు చేసిన ఆదరణ వల్ల నా శ్రమ ఆకలి కూడా తీరిపోయింది. ఇక నువ్వు నా గురించి ఆలోచించకు, పడుకో అన్నాడు. కాని ఆ బోయవాడికి బ్రాహ్మణుడు పస్తు పెట్టడమంటే ఒప్పేది కాదు. అందుచేత కాస్త పట్టుతేనె తెచ్చి ఇచ్చి వాటితో ఆకలి తీర్చుకోమన్నాడు.
ఆ బ్రాహ్మణుడు అలా చెప్పి ఇంటిబయట ఉన్న అరుగుమీద పడుకుంటాడు. ఆ బోయవాడు చేత్తో కర్ర పట్టుకుని మృగాలు ఏవీ రాకుండా రాత్రి కాపలా కాశాడు. కాని తెల్లారజామున నిద్ర ఆగక అరుగుమీద కూర్చొని కునుకుతీశాడు. అంతలో ఎక్కడనుంచో ఒక పులివచ్చి పాపం ఆ బోయవాడిమీద పడి చంపేస్తుంది. ఆ బ్రాహ్మణుడు నిద్రలేచి జరిగిందంతా తెలుసుకుని తన మూలాన ఆ బోయవాడు పులివాత పడ్డాడని ఎంతో విచారించాడు. ఆ బోయవాని భార్య ఏడుస్తూ, స్వామీ, నా రాత ఇలా ఉండగా ఎవరు తప్పించగలరు? మీరు విచారించకండి, మీకు హేమవతానికి దారి చూపిస్తాను. ఆ విధంగా చెప్పి ఆ బ్రాహ్మణుణ్ణి తన వెంట తీసుకువెళ్ళి దారి చూపించింది. వెనక్కి తిరిగివచ్చి భర్త శరీరాన్ని తీసుకెళ్లి శ్మశానంలో శరీరానికి చితి అంటించి భర్తతోపాటు సహా సహగమనం చేసింది.
ఆ బ్రాహ్మణుడు బోయ దంపతులు మంచితనాన్ని తలుచుకుంటూ హేమవతానికి చేరుకున్నాడు. తర్వాత రాజు దగ్గరికెళ్ళి పార్వతీదేవి చెప్పినట్లు దీవించాడు. పిల్లవాణ్ణి పుట్టినప్పుడు మీ పిల్లవాణ్ణి ఏకాంతంగా చూడడానికి అనుమతి ఇవ్వాలని కోరగా రాజు అందుకు ఒప్పుకున్నాడు.
రాజుగారు భార్య తొమ్మిది నెలలు మోసి చందమామలాంటి పిల్లవాడిని కన్నది. ఆ బ్రాహ్మణుడు ఎవ్వరూ లేకుండా చూసి ఆ పిల్లవాణ్ణి అన్నదానం వల్ల కలిగే పుణ్యఫలమేమిటో చెప్పు అని అడిగాడు. అప్పుడే పుట్టిన శిశువు అయినప్పటికీ పెద్దవాడిలాగా ఆ పిల్లవాడు బ్రాహ్మణితో ఇలా అంటాడు. పది నెలల క్రితం మీరు ఈ పట్టణానికి వస్తూ దారి తప్పిపోతే మిమ్మల్ని తీసుకోవెళ్ళి చారెడు చారపప్పు పూరిపేడు తేనె ఇచ్చిన బోయవాణ్ణి నేనే. ఈ మాత్రపు దానికే ఈ రాజుగారికి కుమారుడుగా పుట్టి రాజ్యమేలబోతున్నాను. ఒక్కపూట అన్నం పెట్టినందువల్ల ఇంత గొప్ప ఫలం కలిగినప్పుడు నిత్యం అన్నదానం చేస్తే మహానుభావులకు ఎటువంటి ఫలం పుణ్యం కలుగుతుందో మీరే ఊహించుకోండి.